చికెన్ చింతచిగురు కర్రీ నేను ఎట్లా చేస్తానో చూసేయండి. చింత చిగురు తీసుకొని కడిగి క్లాత్లో ఆరబెట్టిన తర్వాత రెండు చేతులు వేసి ఇట్లా అంటే ఈ పుల్లలన్నీ వచ్చేస్తాయి. ఇది పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక కడాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఒక్క బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు ఇలాచి, రెండు లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన రెండు ఉల్లిగడ్డలు, ఐదారు పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి కలిపి మూత పెడితే ఉల్లిగడ్డ తొందరగా మగ్గుతుంది. ఉల్లిగడ్డ వేగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసేయాలి. ఒకసారి కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో కొంచెం పసుపు వేసి కడిగి పెట్టిన చికెన్ వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి చికెన్లో నీళ్ళు ఊరి అది దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి మొత్తం ఒకసారి కలిపేసి మంట చిన్నగా పెట్టి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. అప్పుడే ఆయిల్ ఇట్లా పైకి వస్తుంది. ఇప్పుడు మనకు వేడి చేసిన నీళ్ళను పోయాలి. మనకు గ్రేవీ సరిపోయేంత నీళ్ళని పోసి మూత పెట్టి ఒక ఎయిటీ పర్సెంట్ చికెన్ ఉడికిన తర్వాత ఇప్పుడు చింత చిగురు వేసుకోవాలి. కలిపేసి మళ్ళీ ఒక నిమిషం పాటు మళ్ళీ ఉడికించాలి. ఇట్లా ఉడికించడం వల్ల గ్రేవీ టేస్ట్ బాగుంటుంది, ముక్కకు కూడా ఉప్పు కారం మంచిగా పడుతుంది. చికెన్ చింత చిగురు కర్రీ రెడీ. అన్నం, చపాతి, పుల్కా, రాగి సంకటి దేంట్లోకైనా బాగుంటుంది.